ఈ నక్షత్రాలలో పుట్టినవారు జీవితాంతం కుబేరులే. వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మాత్రమే కాదు, పుట్టిన నక్షత్రం కూడా వివిధ జాతకుల జీవితాన్ని నిర్ణయిస్తుంది. కొన్ని నక్షత్రాలలో పుట్టినవారు వారి పుట్టిన నక్షత్రాన్ని బట్టి కొందరు సానుకూల ఫలితాలను, కొందరు ప్రతికూల ఫలితాలను పొందుతారు. కొన్ని నక్షత్రాలలో జన్మించిన వారికి ఆర్థిక పరిస్థితి జీవితాంతం లోటు లేకుండా, తిరుగు లేకుండా సాగిపోతుంది. వారంతా పుట్టుకతోనే అదృష్టవంతులుగా ఉంటారు. సంపన్నులుగా చేసే అదృష్ట నక్షత్రాలు ఎవరైనా సరే పుట్టిన సమయాన్ని బట్టి ఆ సమయంలో ఉన్న నక్షత్రాన్ని జన్మ నక్షత్రంగా భావిస్తాం. ఆ విధంగా చూస్తే వారి జన్మ నక్షత్రం ఆధారంగా కూడా వారి జీవితం ఉంటుంది. ముఖ్యంగా కొన్ని నక్షత్రాలలో పుట్టిన వారికి అదృష్టం మామూలుగా ఉండదు. వారు అన్ని విధాల ఆర్థిక ప్రయోజనాలను పొందటమే కాకుండా జీవితాంతం సంపన్నులుగానే ఉంటారు. మరి ఆ అదృష్ట నక్షత్రాలు ఏమిటో ప్రస్తుతం మనం తెలుసుకుందాం. అశ్విని నక్షత్రంలో పుట్టినవారు ఏ రంగంలోనైనా ఒక వెలుగు వెలుగుతారు. వీరు చిన్నప్పటి నుంచే సంపన్నులుగా ఉంటారు. సాధారణంగా తెలివితేటలు, ధైర్య సాహసాలు కలిగిన వారుగా ఉంటారు. సొంత ఆలోచనలతో జీవితాంతం వీరు గొప్పగా జీవిస్తారు. భరణి నక్షత్రంలో పుట్టినవారు జీవితాంతం ధనవంతులుగా ఉంటారు. వీరు స్థిరాస్తులను ఎక్కువగా కొనుగోలు చేస్తారు. ఈ జన్మ నక్షత్రానికి అధిపతి శుక్రుడు కావడంతో వీరు విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. అందాన్ని ఆరాధించేవారుగాను, ఆనందాన్ని కోరుకునే వారిగాను, కళా పోషకులుగాను వీరు జీవిస్తారు. కృత్తిక నక్షత్రంలో జన్మించిన వారు సాధారణంగా విద్యావంతులుగా ఉంటారు. వీరి జీవితకాలమంతా ధనవంతులుగానే జీవిస్తారు. వీరు ఆరోగ్యంగాను, నిజాయితీగాను, ప్రకాశవంతంగానూ ఉంటారు. డబ్బుకు లోటు లేకుండా వీరి జీవితం సాగిపోతుంది. మఖా నక్షత్రంలో జన్మించిన వారికి నాయకత్వ లక్షణాలు మెరుగ్గా ఉంటాయి. మీరంతా నైతికతను కలిగి ఉంటారు. జీవితాంతం సంపద, అదృష్టాన్ని కలిగి ఉన్నవారుగా ఉంటారు. వీరి అదృష్టం కారణంగా వీరు జీవితంలో ఉన్నతంగా ఎదుగుతారు. పూర్వ ఫాల్గుని నక్షత్రంలో జన్మించిన వారు పుట్టుకతోనే అదృష్టవంతులు. వీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అందంగానూ సమర్థులుగానూ ఉంటారు. చక్కగా మాట్లాడటంలోనూ, ఇతరులతో పని చేయించడంలోనూ, ఇతరులతో సన్నిహితంగా మెలగడంలోనూ నైపుణ్యాన్ని కనబరుస్తారు. స్వతంత్ర వ్యక్తిత్వం కలిగిన వారుగా ఉంటారు. కళల పట్ల ఆసక్తి ఉంటుంది. విలాసాలను ఇష్టపడతారు. ఉత్తర ఫాల్గుని నక్షత్రంలో పుట్టినవారు ఏ రంగంలోనైనా విజయం సాధించగలిగిన వారిగా ఉంటారు. వీరు పుట్టుక నుండే సంపన్నులుగా జీవిస్తారు. సమాజంలో ఉన్నత స్థానంలో ఉండగలిగిన వ్యక్తులుగా ఉంటారు. ఎలాంటి ప్రతికూల పరిస్థితులైనా సానుకూలంగా మార్చే నైపుణ్యం వీరిలో ఉంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.